తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. ఎట్టకేలకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ, నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఇక వీరందరికీ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది మార్గదర్శకాలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మార్చి నెల పెన్షన్లు కూడా పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఈరోజు మనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మొత్తం రేపు ఏ ఏ జిల్లాలలో ఈ మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఖాతాలో జమ చేస్తున్నారు, మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అదేవిధంగా వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ బడ్జెట్తో మనకి కేటాయించుకొని ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే చూస్తున్నట్టు మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, డేట్ అనేది ఫిక్స్ చేశారా చెయ్య చేయలేదా ఇంకా అన్నదానిపై మీకు ఈ వీడియోలో అప్డేట్ అనేది సందేశం అనేది చెప్తాను. ఇక దీంతో పాటుగా మనకి మార్చి నెల పెన్షన్లు అనేది ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో ఎన్ని డబ్బులు అనేది జమ చేశారు, ఇక మిగిలిన జిల్లాల పేర్లు ఏంటి, ఇక రేపు ఏ జిల్లాలలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మనకి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన అప్డేట్ కూడా మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఎటువంటి వారందరికీ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయింది, ఆ శాంక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ మీ పేర్లు ఉన్నాయా లేదా లిస్ట్లో ఎలా తెలుసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ అప్డేట్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇప్పటి వరకు కూడా ఛానల్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో జమ చేయలేదో ఆయా జిల్లాలలో పెన్షన్లను తక్షణమే వేగంగా పంపిణీ చేయాలని మనకి మంత్రి సీతక్క అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక అదేవిధంగా ఎవరికైతే పెన్షన్లు ఇప్పటిదాకా ఖాతాలో జమ కాలేదో కానీ అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో జమ కాలేదో వాళ్ళందరికీ పెన్షన్ల పంపిణీ అనేది రేపు ఉండబోతుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో ఎవరికైతే ఇప్పటివరకు ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో సర్వర్లు అనేది చెక్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు ఆ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపటి నుంచి డబ్బులు అనేది పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎప్పుడెప్పటి నుంచో ఈ కొత్త పెన్షన్ల కోసం భారీ ఎత్తున ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఇక వీరందరినీ దృష్టిలో పెట్టుకొని వీలైనంత మందికి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో ఇక బడ్జెట్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షల డబ్బులు అనేది అవసరపడుతుందని చెక్ చేసుకొని ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ల పంపిణీ అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మనకి రానున్న వారం రోజులలో ఈ డబ్బులు అనేది ఫిక్స్ చేసి డేట్ అనేది ఫిక్స్ చేసి పెన్షన్లను పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఏపీకి సంబంధించిన మనకి రాష్ట్రంలో పెన్షన్ల బదిలీ అనేది మొన్న మనకైతే రావడం అయితే జరిగింది. సో ఇక అదే అప్డేట్ని మన తెలంగాణలో కూడా తేవడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుందంట. సో ఇక కొత్త పెన్షన్లు జూన్ నెలలో లేదంటే జూలై నెలలో ఇవ్వడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ రోజు నా అప్డేట్స్ ఇవి. Thank you guys.